పద్మావతికి ఇరవై తారీఖు దర్శనం చేసుకున్నాం నైట్ తెల్లవారుజామున మూడింటికి ఇంటికి వచ్చామండి పొద్దున లడ్డు స్నానం చేసి లడ్డు తీసి మా బాబుకి పెడదామని చూస్తే ఇందులో నవ్విలి పెట్టిన పొగాకు ఉన్నదండి పొట్లం గట్టి ఆ పొట్లం చూసి ఏంటో ఇది అనుకుని మా బాబుకు చూపిస్తే ఇది చూద్దాం మమ్మీ ఇది పొగాకు వాసన వస్తుందని చెప్పాడు అంత గొప్ప దేవుడి దగ్గర ఇలాంటివి జరగడం కరెక్ట్ కాదు కదండి మేము ప్రతి నెలా వెళ్తున్నామండి అక్కడికి ప్రతి నెల దర్శనం చేసుకుంటున్నాం ఇప్పుడు ఎనిమిదోసారి అయిపోయిందండి మా దర్శనం మేము నలుగురం వెళ్తామండి అంతే అండి